గిరిజన అభివృద్ధికి ఎంతో ఊతమిచ్చే ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. బుధవారం కొడవలూరు మండలంలోని చంద్రశేఖరాపురంలో ఉన్న ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలను ఆయన పరిశీలించారు. స్థానికంగా నెలకొన్న సమస్యలను ప్రిన్సిపల్, అధ్యాపకులు, విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ముందుగా పాఠశాలకు చేరుకున్న ఎంపీ స్థానిక నాయకులు, పాఠశాల principal Vishwapratap Shukla, tribal welfare PO Parimala, ఇతర అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ట్రైబల్ వెల్ఫేర్ పీఓ పరిమళ, తహసీల్దార్ స్ఫూర్తి, పాఠశాల ప్రిన్సిపల్ విశ్వప్రతాప్, టీడీపీ ముఖ్య నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వారికి కూడా మనం గౌరవించుకున్నాం. మరి పార్టీ కండువతో మనం గౌరవించుకున్నాం. వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడే చెప్పారు మనకు, ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, తర్వాత రోశయ్య గారు ముఖ్యమంత్రి అయినా, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కానీ ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. కానీ మరి తర్వాత వచ్చిన ప్రభుత్వము తెలంగాణ బిడ్డలమని చెప్పుకొని, తెలంగాణ అమరుల వీరుల యొక్క త్యాగాన్ని అడ్డం పెట్టుకొని ఒక కుటుంబం అధికారంలోకి వచ్చింది. అది చంద్రశేఖరరావు కుటుంబం, మీ అందరికీ తెలుసు. అసలు ఉద్యమం జరిగిందే స్వయం పరిపాలన కావాలి, మన ఉద్యోగాలు మనకు కావాలి, మన వనరులు మనకు అని చెప్పి ఉద్యమం జరిగితే ఈ మూడింటికి విరుద్ధమైన పరిపాలన మరి చంద్రశేఖరరావు కుటుంబంలో జరిగిందనే విషయాన్ని వాస్తవం అవునా కాదా దయచేసి ఆలోచించండి. బీఆర్ఎస్ వాళ్ళు జబ్బలు తెరుచుకొని అన్నీ బాగున్నాయి, మేము మంచిగా చేసాం అనొచ్చు, కావదని మనం దాని గురించి మనం మాట్లాడవలసిన అవసరం లేదు. కానీ ఒకటే విషయాన్ని మనం అడగాలి, మన ఉద్యమం జరిగింది ఎందుకు జరిగింది, వచ్చిన తర్వాత 10 సంవత్సరాల తెలంగాణ గవర్నమెంట్లో జరిగిన పరిణామాలు ఏంటి అని చెప్పి అదొకటి ఆత్మవిమర్శ చేసుకోమని చెప్పవలసిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. స్వయం పరిపాలన అన్నాం, కుటుంబ పరిపాలన వచ్చింది. ఈ రాష్ట్రాన్ని మనం చూస్తే ఇవాళ దేశంలో కాదు ప్రపంచంలో కూడా అంత అవినీతి జరిగి ఉండదు. చెప్తున్నారు అదేదో ఘనకార్యం చేసి బయటకు వచ్చినట్టుగా టిఆర్ఎస్ పార్టీ ఆఫీసు ముంగట, కేంద్ర కార్యాలయం ముంగట టపాసు గాడమే కాకుండా న్యాయం గెలిచింది అంటున్నారు. అది బెయిలిస్తే న్యాయం గెలిచినట్ట?
ఇవాళ రేపు మర్డర్ చేసిన వాళ్ళకు కూడా ఇప్పుడు 16,000 కోట్ల మిగులు బడ్జెట్ తోటి ఏర్పడ్డ రాష్ట్రంలో 7 లక్షల కోట్ల అప్పును ఎత్తడమే కాకుండా 49,000 కోట్ల బిల్లులు బకాయిలతోటి మరి వారసత్వంగా మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చిన మాట వాస్తవం అవునా కాదా దయచేసి ఆలోచించండి. ఇన్ని ఇబ్బందులు ఉన్నా 2 లక్షల రూపాయలు రైతులకు మాఫీ చేస్తామని చెప్పి మాఫీ చేయాలి అని ఒక ఆలోచనతోటి మరి ఆగస్టు 15వ తారీఖు లోపల 3 విడతలుగా 17,000 కోట్లు పంచిపెట్టడం జరిగింది. ఈ ఇందిరమ్మ రాజ్యం మనకి అధ్యక్షత వహించిన గ్రామ పార్టీ అధ్యక్షుడు నెర్ర రమిరెడ్డి గారికి, బొడ్డు చింతలపల్లి అధ్యక్షుడు ఉన్నాడా? రాలేదా? అదేవిధంగా మాజీ ఎంపీపీ సోదరు బీరం సుధాకర్ రెడ్డి గారికి, కాంగ్రెస్ నాయకులు గుండాల క్రాంతి గారికి, నేరల రాజు బీసీసీఎల్ అధ్యక్షులు, గుండాల నగేష్ గ్రామ పార్టీ ఉపాధ్యక్షులు, పూరం కుమారస్వామి మాజీ సర్పంచ్ గారికి, మాదాసి శ్రీధర్ యూత్ కాంగ్రెస్ నాయకులకు, నేరల రవీందర్. ఇంతకుముందు మనకి అధ్యక్షులు వీళ్ళు మాట్లాడుతూ అన్నారు మాట, ఆ జెండా దగ్గర మొదటిసారి విచ్చేసిన అని అన్నారు. మొదటిసారి కాదు, ఎమ్మెల్యే అయిన తర్వాత రెండోసారి వచ్చిన. కాళేశ్వరం ప్రాజెక్టు కింద మేడిగడ్డ కడుతున్నాం, సుందిల్ల కడుతున్నాం, అన్నారం కడుతున్నాం అని చెప్పి కథలు చెప్పి అప్పులు తీసుకొచ్చి అప్పులు బయట రాష్ట్రం నాయక కాంట్రాక్టులు దోషిపెట్టి వాళ్ళు బాగుపడ్డారు, చంద్రశేఖరరావు కుటుంబం బాగుపడ్డది. కానీ మరి మన భవిష్యత్తులో ఏమన్నా బాగుపడ్డాయా 10 సంవత్సరాల అని మీరు ఆలోచించవలసిన అవసరం ఉన్నది. అదే కాకుండా మేము చూస్తున్నాం, చంద్రశేఖరరావు కుటుంబం ఒకటే కాదు, ఇక్కడ ఉన్న ధర్మారెడ్డి గారిని కూడా మనం చూసినాం. ఏదన్నా ఊరికి రోడ్ ఎత్తే ప్రజలకు గురించి రోడ్ ఎత్తారు, కానీ తన కాంట్రాక్ట్ పనుల గురించి రోడ్లు వేసిన సందర్భం ఉన్నది. నేను ఎవరైనా పోతే నేను రోడ్లు వేసిన అని చెప్తున్నాడు. కానీ ఎవరి గురించి చేసినావు నువ్వు? ప్రజల గురించి చేసినావా, నీ గురించి చేసినావా? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంటే గ్రామ స్థాయి దగ్గర నుండి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి వరకు కూడా అభివృద్ధి పేరు చెప్పి ప్రజలు బాగుపడ్డారా, వాళ్ళ నాయకత్వం బాగుపడ్డదా అని చెప్పి మనం ఆలోచించవలసిన అవసరం ఉన్నది. నేను ఎందుకు ఇంత నిర్దిష్టంగా చెప్తున్నాను అంటే, మొన్న చూసినాము, రైతు రుణమాఫీ అందరికీ చేయలేదు, మీరు మోసం చేసిండ్రు, ఇచ్చిన గ్యారంటీలు నెరవేర్చలేదు అని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. దాంట్లో రైతులు కనబడుతున్నారా అంటే రైతులు కాదు, బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులు కనబడుతున్నారు, కార్యకర్తలు కనబడుతున్నారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. అటు దయాకర్రావు గారు కావచ్చు, అటు ఆరూరి రమేష్ కావచ్చు, ఇటు ధర్మారెడ్డి గారు కావచ్చు, వీళ్ళు చాలా ప్రెస్ మీట్లు పెట్టి కూడా నోటికొచ్చిన మాటలు మాట్లాడుతూ ప్రజలను దెబ్బదారి పట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులోంచి రైతు సోదరులందరినీ ఒక్క నిమిషం మీరు ఆలోచించండి. 2014లో రైతు రుణమాఫీ అన్నారు. 5 సంవత్సరాలలో 4 విడతలకు ఇస్తే వడ్డీల కిందనే సరిపోయి ఇంకా అసలు మిగిలిన వడ్డీ కలిపి ఇంకా రైతుకు భారమైందా, భారం తగ్గిందా మీరు ఒకసారి ఆలోచించండి. అదే 2018లో మళ్ళా 1,00,000 రూపాయల మాఫీ అన్నారు, అందరూ సంతోషించారు, మేము కూడా స్వాగతించినాం. సరే, మొదటిసారి అయితే మోసం చేసిండు, రెండోసారి మోసం చేస్తారు అనుకుంటే రెండోసారి కూడా అదే పద్ధతి చేయకపోయిన మాట.